Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో పావు కేజీ అల్లంతో అల్లం నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ అల్లం పచ్చడి రైస్లోకే కాకుండా అన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా కేజీ కొలతల్లో అలాగే కప్పు కొలతల్లో చూపిస్తున్నానండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ allam nilva pachadi recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ allam nilva pachadi ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను పావు కేజీ అల్లం తీసుకున్నాను. అల్లంని నీట్గా క్లీన్ చేసుకుని పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో అయితే ఒక అరగంట పాటు, ఫ్యాన్ గాలికి అయితే ఒక గంట పాటు ఆరబెట్టేసుకోండి. పావు కేజీ అల్లంకి మీడియం సైజులో ఉన్న నాలుగు వెల్లుల్లి గడ్డలు తీసుకోవాలి. ఇందులో ఒకటి వచ్చేసి తాలింపులో వేసుకుంటాము, మిగతా మూడు అల్లం గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి వంద గ్రాముల వెల్లుల్లి. ఇక్కడ చూడండి, అల్లం ముక్కలు ఒక అరగంట పాటు ఎండలో పెట్టేసేసి తీసుకొచ్చేసాను. ఈ అల్లం ముక్కల్ని చేత్తో పట్టుకొని చూస్తే ఎక్కడా తడి లేకుండా ఉండాలి. పావు కేజీ అల్లంకి ఒకటి పావు కప్పు అల్లం ముక్కలు అవుతాయండి. అయితే ఆరబెట్టిన తర్వాత ఒక కప్పు దాకా వస్తాయి. ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని వేయించుకుందాము. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లి ఆయిల్ వేసుకోండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ చాలా బాగుంటాయి. అల్లం ముక్కలు వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మరి ఎక్కువగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించాల్సిన పని లేదు. జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా వేయించేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ అల్లం వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పచ్చడి కోసం తాలింపు వేసేసుకుందాము. మనం మిగతా ప్రాసెస్ చేసేసరికి తాలింపు చల్లగా అయిపోతుంది. తాలింపు కోసం ఒక కప్పు పల్లి ఆయిల్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ పల్లి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్ని ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోండి. తాలింపు దినుసులు వేసిన తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు చక్కగా వేగితేనే, అంటే తాలింపు దినుసులు మాడిపోకుండా చక్కగా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు దినుసులు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇది కొద్దిగా కూల్ అయిన తర్వాత ఇందులోకి ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలిపేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి పావు కేజీ అల్లంకి పావు కేజీ బెల్లం తీసుకోండి. కొద్దిగా స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు మూడు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చు, లేదా తక్కువగా తీసుకోవాలి అనుకుంటే రెండు వందల గ్రాముల బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఈ పావు కేజీ బెల్లం వచ్చేసి కప్ మెజర్మెంట్స్లో ఒకటిన్నర కప్పు బెల్లం అవుతుంది. ఇప్పుడు ఈ బెల్లంని పక్కన పెట్టేసి చింతపండు క్వాంటిటీ చూద్దాము. పావు కేజీ అల్లంకి పావు కేజీ చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండులో పీచు, నారలు, గింజలు ఇవేమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఈ చింతపండు కప్ మెజర్మెంట్స్లో చూద్దాము. కప్ మెజర్మెంట్స్లో వచ్చేసి ఒకటి పావు కప్పు చింతపండు తీసుకోవాలి. ఈ విధంగా నొక్కి పెట్టేసి తీసుకోండి. మనం చేసే ఈ అల్లం నిల్వ పచ్చడికి పావు కేజీ అల్లం, పావు కేజీ బెల్లం, అలాగే పావు కేజీ చింతపండు, అంటే అన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే ఈ అల్లం పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ చింతపండుని ఉడికించుకోవడం కోసం ఏదైనా ఒక మందపాటి గిన్నెలోకి చింతపండుని తీసుకొని ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోండి. అంటే చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే చింతపండు కొంచెం చిక్కగా అయ్యి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి పావు కేజీ తురిమిన బెల్లం వేసుకోండి. చింతపండు అలాగే బెల్లం ఈ విధంగా ఉడికించుకోవడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. బెల్లం తురుము వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోండి. బెల్లం వేసిన తర్వాత ఇక్కడ చూడండి కొంచెం పలుచగా అయింది కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగించాల్సిన పని లేదు, జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి మిగతా బెల్లం కూడా కరిగిపోతుంది. కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉన్నట్లయితే మనకి పచ్చడి గట్టిగా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం చింతపండు మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు అంటే పావు కప్పు ధనియాలు వేసుకోండి. ఈ పచ్చడిలో జీలకర్ర ధనియాలు వేయటం వల్ల పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. ధనియాలు వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అంటే మంచి అరోమా వచ్చేంత వరకు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం లైట్గా మాడినా కూడా పచ్చడి టేస్ట్ బాగోదన్నమాట. కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ పచ్చడికి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మిక్సర్ జార్లోకి మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకు లేకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు బెల్లం మిశ్రమం వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వన్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వేసుకొని జస్ట్ ఒకసారి కలిపిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద జార్ తీసుకున్నాను కాబట్టి మొత్తం పచ్చడిని ఒకేసారి గ్రైండ్ చేసుకున్నాను. అదే చిన్న జార్లో అనుకోండి రెండు సార్లుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పచ్చడి మొత్తం గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు కారం వేసుకోవాలి. కారం వచ్చేసి ఒక కప్పు కారం వేసుకోవాలండి. వెయిట్లో వచ్చేసి రెండు వందల గ్రాములు అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా నూట యాభై గ్రాముల సాల్ట్ పడుతుంది, కానీ ఇక్కడ నేను కొంచెం తగ్గించేసి నూట ఇరవై గ్రాముల సాల్ట్ తీసుకున్నాను. అంటే అరకప్పు ఉప్పు వేసుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ పచ్చడిని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ అల్లం పచ్చడిని ఎంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత షైనీగా మెరుస్తూ ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ బాగా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా షైనీగా టెంప్టింగ్గా ఉంది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్దిగా పచ్చడికి తాలింపు వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ నేను మొత్తం పచ్చడికి తాలింపు వేస్తున్నాను. ఇదే విధంగా మిగతా పచ్చడి మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తాలింపులోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. పావు కేజీ అల్లం నిల్వ పచ్చడికి ఇవే కొలతలండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ అల్లం నిల్వ పచ్చడిని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. అదే బయట పెట్టామనుకోండి ఒక ఆరు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ allam pachadi అన్నంలోకే కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశ, వడ, పునుగులు ఇలా అన్నింటిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెసరట్టులోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అనమాట. కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉండాలి. అన్నంలోకి అయితే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. అదే టిఫిన్స్లోకి అయితే కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా. కాబట్టి మనకి కావాల్సినంత పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు గోరువెచ్చటి వాటర్ని పోసి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. మనకి బయట టిఫిన్ సెంటర్స్లలో ఇదే విధంగా లూజ్గా ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి అంటే వాటర్ పోసుకుని ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో అయితే మూడు రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, అల్లం నిల్వ పచ్చడి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.